కృపగల పరలోకపు తండ్రిని గౌరవిస్తూ మరి ఆయన మహిమార్థమై ఈ చక్కని సందేశాలను అందించిన కృపలో బంగారు పరిగె ధ్యానాల్ని ముందుగా చెప్పుకొని మరి ప్రేయర్సెల్లో విన్నటువంటి అమూల్యమైన సందేశాన్ని మీతో పంచుకోవాలని ఈ జ్ఞానం నిర్ణయించుకున్నానండి. అదే మీతో ఈరోజు చెప్పాలని కోరుకుంటూ ఆరంభిస్తాను. ప్రభు మహాకృపను బట్టి మరి మనందరినీ ఎంతగానో కాపాడుతూ వచ్చారు, ఎంతగానో దీవించారు. మన బీదలను కూడా ప్రేమించాలని ప్రభు నేర్పిస్తున్నాడు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, బీదలను కనుకరించేవాడు యెహోవాకు అప్పించేవాడు, వాని ఉపకారం ప్రత్యుపకారం చేస్తాడు. బీదలకు ఇచ్చేవానికి లేమి కలగదు. బీదవాడిని పక్షపాతం చేయకూడదు. బీదవాడిన సహోదరుని కరుణింపకుండా నీ హృదయంను కఠినపరచుకోకూడదు. బీదలను కనుకరించేవాడు దేవుని ఘనపరుస్తాడు. బీదలను వెక్కిరించేవాడు, బాధించేవాడు సృష్టికర్త నిందించేవాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అది బైబిల్ వాక్యాల్లో నుంచి నేను సేకరించిన మంచి మాట. అంతేకాదు, మనకి ఎన్నో రకాల చక్కని తలంపులు దేవుడు మనకి ఇస్తూనే ఉన్నాడు. ఏంటంటే మన చిరునవ్వే మనలోని దైవత్వాన్ని సూచిస్తుంది. మరి భగవంతుడు అందరికీ ఉచితంగా పంచడానికి ఇచ్చిన ప్రసాదమే ఒక చక్కని చిరునవ్వు. మరలా చెప్పు ఆనందించుడి, ప్రభు నన్ను ఆనందించుడని పౌలు అన్ని జైల్లో ఉండి కూడా చెప్పాడు. అందుకే మనం తప్పక మరి ఎంతో ఆనందంగా గడపాలి. మరి దుఃఖతో మరి ఎంత మంచి దేవుడవయ్యా, చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా అని పాడుకుంటూ ధైర్యంగా బతుకుదాం. మరి ఎంతో జీవితం అనేది ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, కష్టాలు, అవమానాలు, ఇష్టాలు, పరిచయాలు, ద్వేషాలు, ప్రేమలు, ఆలోచనలు, స్నేహాలు, సంతోషాలు, బాధలు, అనుభవాలు, ఇవన్నీ కలిస్తేనే కదా అందమైన జీవితం ఏర్పడేది. మన జీవితానికి ఈ అనుభవాల్లో సహనము మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది, గర్వము అసూయపరుల వద్ద ఉంటుంది, జ్ఞానము భగవంతుని నమ్మే ప్రతి ఒక్కరి దగ్గర, దేవుని ఆశ్రయించిన ప్రతి బిడ్డ దగ్గర మరి ప్రేమ ఉంటుందండి. గెలిచినప్పుడు 10 మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి ఓడినప్పుడు భుజాలపై మరి గెలుస్తావులే అని మన హత్తుకుని మరి మన ఆదరించేది తల్లిదండ్రులే కదా. వాళ్ళని ఎప్పుడు గౌరవించాలి. చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వు సంతోషంగా ఉన్నావా బాధగా ఉన్నావా అనేది అవసరం లేదు. వాళ్ళకి అవసరమైంది ఒక్కటే, నువ్వు వాళ్ళని ఎంతగా సంతోషపెడుతున్నావని. అందరూ సంతోషపెట్టాలని కోరుకుంటారు కానీ ఇతరులు సంతోషపెట్టడానికి ఆశపడరు. విజేతలు వారి గురించి వాళ్ళు చెప్పుకోరు, కానీ వారి విజయాలే వాళ్ళ గురించి చెప్పుతాయి. వైఫల్యంలో వెందిరిగా వారు కొందరు, పట్టుదలతో అక్కడి నుంచే మొదలెట్టేవారు మరికొందరు. ఎక్కడ మొదలు పెట్టాలనేది ముఖ్యం కాదు, కానీ మన ముగింపు చాలా చక్కని మరి సంతోషాన్ని ఇస్తుంది. ఆనందానికి మార్గం మీ హృదయంలో ద్వేషం లేకుండా, చిరాకు లేకుండా ఉంచుకోవడమే కదా. దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించేది. విజయం ఎప్పుడు తలకెక్కించుకోకూడదు, ఎందుకంటే ఓటమి ఎదురైతే తట్టుకోలేవు. ఓటమి గుండెల్లోకి తీసుకోలేకు, ఎందుకంటే గెలుపు కోసం ప్రయత్నించలేవు. ఇక అందుకని మనం జాగ్రత్త పడాలి. మరి జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషము మనం ఆనందంగా గడిపేద్దాం. ఆకలితో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఇదే మన జీవితంలో ముఖ్యాంశాలు. మరి ఇది నాన్న, మరి ఆదికాండం 50లో 20-21లో యోసేపు మాటల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ చక్కని తలంపుల్ని మేము ముందుంచుతానండి. దేవుడు పరిస్థితులను మార్చి తన మహిమకై వాడుకోగలడు. ఇశ్రాయేలు పట్ల సమర్థుడుగా స్థితిగతులు మార్చగలడు. సార్వభౌమత్వం అధికారి వినియోగిస్తాడు. యోసేపు మాటల్లో గొప్ప థియాలజీ చెప్పాడు, జీవిత సారాంశాన్ని తెలిపాడు. మరి మీరు కీడు చేయని ఉద్దేశించినా మరి దేవుడు అందరూ బ్రతికించడానికి ప్లాన్ చేస్తాడని యోసేపు వాళ్ళ అన్నయ్యలతో అంటాడు. కీడు కొట్టివేయటం మాత్రమే కాదు, ఆయన కీడుని మేలుగా మార్చగలడు. కీడు మేలుగా మారుస్తాడు. మెయిన్ థాట్, శక్తి పరాక్రమం కలది, సైన్యం అధిపతికి యెహోవాకి అన్ని సాధ్యం. కీడు బదులు వారికి మేలు చేశాడు. అది మొదటి పాయింట్ అండి. మరి అందరిని ఆదరించి ప్రేమగా మాట్లాడాడు. కీడు దగ్గరికి రానియకుండా కొట్టివేశాడు. అయితే మరి క్రీస్తు గొప్ప దేవుడు, కీడును మేలుగా చేసేవాడు. నెహెమ్యా 13:2లో రెండో మాట, తన ప్రజల పక్షంగా వారికి మేలు చేస్తాడు. బిలామును శపింప ప్రోత్సహించి పంపిస్తే దాన్ని శాపం బదులు ఆశీర్వాదమే పలికాడు. అది ఆజ్ఞాపించిన అనుభవాల్లో నెహెమ్యా పట్ల ఆశీర్వాదంగా మార్చి చూస్తాం. తర్వాత అబ్రహాం కూడా దీవెనలు ఎగ్జాక్ట్గా మరి ఎప్పుడో అబ్రహాంకి వాగ్దానం ఇచ్చాడు, నువ్వు నిన్ను ద్వేషించే వాళ్ళు ద్వేషిస్తాను, శపించే వాళ్ళని శపిస్తాను అని. అదే మాట బిలాం కూడా చెప్పడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. తర్వాత మరి మన కీర్తనలు 18:28లో నా దీపమును వెలిగించేవాడు, చీకటిని వెలుగుగా చేసేవాడు, శాపమును ఆశీర్వాదంగా మార్చేవాడు, కీడును మేలుగా మార్చేవాడు. మరి యోబు 11లో కూడా చీకటి కమ్మినా సరే అరుణోదయంగా మార్చగలడు. కాబట్టి ఇప్పుడు 3 విషయాలు నేర్చుకున్నాం. కీడును మేలుగా చేయగలడు, శాపమేమో ఆశీర్వాదంగా మార్చగలడు బిలాము సందర్భంలో. తర్వాత మరి కీర్తనలో 18:28లో నా దీపంను వెలిగించేవాడు నీవే, చీకటిని వెలుగుగా చేస్తాడు. నాలుగోదిగా నా ప్రాణమును నా అంగలార్పును నాట్యంగా మార్చేవాడు అని కీర్తిస్తాడు. మరి దావీదు ఒక సందర్భంలో మాత్రమే డాన్స్ చేశాడండి. తను గెలిచినప్పుడు వేయలేదు, తన యుద్ధాలు చేసినప్పుడు వేయలేదు, కానీ ఆ మందసము మళ్ళా తీసుకుని తన సియోనుపురంలో తెచ్చేటప్పుడు మాత్రమే, అప్పుడు మీకాలు చూసి అసహించుకుంటే అప్పుడు మాత్రమే డాన్స్ చేశాడు. నిజంగానండి అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడు మనకున్నాడని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దుఃఖాక్రాంతులు ఓదారుస్తాడు యెషయా 61:2లో. తర్వాత భార్యభర్తమైన ఆత్మకు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు.
మరి దుఃఖానికి ప్రతిగా ఆనందతైలం ఇస్తాడు. బ్యూటీ ఫర్ యాషెస్, ఈ రకంగా మనకు దీవించే దేవుడు. కీర్తన 37:19 ఆపత్కాలం ముందు క్షామకాలంలో తృప్తిపరుస్తాడు. అందుకనే మనం తృప్తిపరిచే దేవుడు, కరువులో తృప్తిపరిచే దేవుడు, సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అనుకున్నాం కదా. తర్వాత దానియేలు 2లో కూడా కాలము మరి అన్నిటి సమయాలు కూడా స్వాధీనం ఉంది, అది మార్చేయగలడు. మన సజీలమైన దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇచ్చే అనుభవంలో మనం మార్చగలడు. ఆపర్చునిటీస్ అన్నీ మనకు అనుకూలంగా మార్చేసేయగలడు. మృతులను సజీవులంగా చేయవాడు, వాటిని లేపువాడు కూడా ఆయనే. కాబట్టి ఇన్ని అనుభవాలు మనకు దేవుడిచ్చే అనుభవాలు ఉన్నాయి. సరే, నేను పునరుద్ధాన శక్తి ఈ మధ్య కదా మనం ఈస్టర్ చేసుకున్నాము. దీని గురించి నేను తలంపులో ఒక భక్తుడు చక్కటి తలంపులు ఇచ్చి అనుగ్రహించాడు. ఒక రోజుకు ఒక భక్తుని గురించి చెప్తూ పునరుద్ధానం ఒక్కొక్క వ్యక్తిని ఏ రకంగా ప్రభావితం చేసిందో ఆ చెప్పటం అనే అనుభవాలు చాలా నచ్చినాయి. మరి 1 2 పై పైన చెప్పుకుని ఒకటి తీరిగ్గా చూద్దాం. అయితే పునరుద్ధాన అనుభవంలో మరి మగ్దలేన మరి అనుభవం గమనించుకుంటే తను గతంలో పాపిగా ఉన్నప్పటికీ తను ఎంతో చక్కగా మరి దేవుణ్ణి శిలువ దగ్గర వెంబడించింది, తర్వాత సమాధి దగ్గర వెంబడించింది, అందరికంటే చివరుంది, అందరికంటే సమాధి దగ్గర ముందుంది. ఆ అనుభవాల్లో ఆ ఏడుపు వల్ల అతను గుర్తుపట్టలేకపోయింది. ఒక్కొక్కసారి దుఃఖం వల్ల మన వాస్తవాన్ని చూడలేం, శారీరకమైన మరి భావాలతోటి మనం నిరీక్షణ లేని వారైనా ఉండిపోతాం. తర్వాత తను వెనుకకు తిరిగింది. అప్పుడు వెనుకకు తిరిగిన అనుభవంలో ప్రభు పిలుపు వినబడుతుంది, మరియా అని. అప్పుడు గుర్తుపట్టేసి రబ్బుని అంటది. ఈ అనుభవంలో మనకు ఒక ఆత్మీయ సత్యం ఒకటి ఉందండి. మనం దేవుని నుండి బ్యాక్ స్లైడ్ అయ్యి వెనక్కి తిరిగామనుకోండి, అప్పుడు మళ్ళీ పేతురుని ఎట్లాగైతే తిరిగి పునరుద్ధరించాడో అదే రీతిగా మరియా అని పిలిచి తన్ని గుర్తుపట్టేటట్టుగా చేయడం జరుగుతుంది. ఎంఐ గ్రామంలో వాళ్ళని కూడా అలాగే గుర్తుపట్టారు. అదే మళ్ళీ మాట మాటి చెప్పుకుందాం వెనుకకు తిరిగిన అనుభవాల్లో. అందుకనే ప్రభువు వెనక్కి తిరిగితే ప్రయాసపడి రండి అని చెప్తున్నాడు. సంఘాల్లో ప్రకటించాలి. సంఘం నాకు క్రీస్తు అవసరం, ఉద్యమింప చేయడానికి ఆత్మ అవసరము. పరిశుద్ధాత్మ నడిపింపుతోటి మనము ఆ రకంగా జరగటం మంచిది. ఇంకొక వ్యక్తి కూడా మనకున్నాడు. తర్వాత తోమ పునరుద్ధాన అనుభవంలో తర్వాత అనుమానపడ్డాడు. అప్పుడు వారితో లేడు, ఏ పని మీద లేడో, అవిశ్వాసం కాక విశ్వాసంగా ఉండమన్నాడు. ఒప్పుకోలు చాలా గొప్పది. తను ముందున్నట్టుగా ఏమి రహస్యం దాయలేదు, ఆర్టిఫిషియల్గా బిహేవ్ చేయలేదు. నేను లేను, నేను నమ్మలేదు అంతే. తర్వాత ప్రభు అటువంటి వాళ్ళని కూడా దేవుడు అటువంటి నమ్మకం కలిగించి ఆయన చేర్చుకునే దేవుడు. ఆ తోమే కదండి ఇండియాకు వచ్చింది, మద్రాసులో చనిపోయింది. నా ప్రభువా నా దేవా అని ఎంతో చక్కగా హంబులుగా అంటాడండి. ఈ ఫెలోషిప్ వదిలిపెట్టకూడదు. ఆ ఫెలోషిప్ దూరం అయిపోతే మళ్ళీ తిరిగి అతుక్కోవడం చాలా కష్టం. నమ్మకాలు దూరం అయిపోతాయి, అపనమ్మకం కలిగిపోద్ది, అవిధేయతగా అయిపోతాం, శరీర స్వభావాలు మనం చుట్టుముడతాయి. చూడక నమ్మిన వాళ్ళు ధన్యులని చెప్పాడు. వ్యక్తిగతంగా మనం ఆయన తెలుసుకోవాలి, మరి సమాజంలో మనం సాక్ష్యం చెప్పుకోవాలి. పరిశీలనగా తెలుసుకొని పశ్చాత్తాపంతో ఆయన దగ్గర వచ్చి ఆయన అనుభవంలోకి సాగిపోవాలి. మరి ఇంకొక సందర్భం చూద్దాము. మరి యోహాను 20 అధ్యాయం వరకు ఒక అనుభవాలు ఉన్నాయి. 21 నుంచి పునరుద్ధాన అనుభవంతో పేతురు ఏ విధంగా నిలబడ్డాడో ఆ అనుభవాలన్నీ స్పష్టంగా చెప్పుకుందాం. ఉదయకాలం ముందు ఆయన సన్నిధిని వాక్యధ్యానం బట్టి మనము నిజంగానే దేవునికి thanks చెప్పుకుంటూ 21వ దాంట్లో రెండు గొప్ప సత్యాలు ఉన్నాయి. అండ్ రియాలిటీ ఆఫ్ రిజరెక్షన్, ప్రభు యొక్క పునరుద్ధాన శక్తి నిజంగా నిజమైందండి. అది పునరుద్ధాన శక్తి ఎరుగు నిమిత్తము సమస్తం పెంటగా ఎంచుకుంటుందని పౌలు అన్నాడు. అందుకనే పునరుద్ధానం జీవితంలో అన్ని పండుగల కంటే పునరుద్ధాన పండుగ విలువైనది, సత్యమైంది, అవసరమైంది. అయితే దానికంటే ముందుగా గమనిస్తే 20 అధ్యాయంలో ఉంది. మరి 21వ అధ్యాయంలో ప్రాముఖ్యమైందా కాదా అని తలస్తే ఇది చాలా ప్రాముఖ్యమైన తలంపులు దీంట్లో ఉంటాయి. అయితే నీ కూడా సత్యాలు ఉంటాయి. అదే పునరుద్ధాన సత్యాలు ఎంతో విలువైనది. మరి ఈ రకంగా ఈ భాగంలో యోహాను క్రీస్తుకు మంచి శిష్యుడే. యోహాను క్రీస్తుకు మంచి శిష్యుడు, మరి క్రీస్తు యోహానుకు మంచి శిష్యుడు. ఇద్దరు మ్యూచువలే. ఆయన గుండె మీద ఆనుకున్న స్నేహితుడు కదా. పేతురు గతంలో ఎరిగిన 3 సార్లు బొంకాడు కదా. అప్పుడు క్రీస్తు క్షమించిన అనుభవం 21వ అధ్యాయంలో స్పష్టంగా పునరుద్ధీకరించిన అనుభవం, రెస్టరేషన్ కనిపిస్తుంది. 3 సార్లు తప్పు చేసినా సరే నిజంగా ప్రేమిస్తున్నావా అని అడిగిన సందర్భం కూడా 21వ అధ్యాయంలోనే ఉంది. నిజంగా చెప్పాలంటే మరి అపొస్తలుల కార్యంలో 1వ అధ్యాయం నుంచి 12 వరకు హీరో ఎవరంటే పేతురే. ఆ పేతురు ప్రసంగం కానీ, ఆ సాక్ష్యాలు కానీ, అనుభవాలు కానీ అన్నీ అక్కడే ఉన్నాయి. పేతురు చాలా ప్రముఖమైన వ్యక్తి. పేతురు పత్రికలు కూడా ఎంతో చక్కని పునరుద్ధాన శక్తి గురించి కూడా వివరించడం జరుగుతుంది. కాబట్టి మనం తక్కువ అంచనా వేయకూడదు పేతురు జీవితాన్ని. తర్వాత పౌలు తర్వాత పేతురు ఎంతో చక్కని ఆ భావాల్ని వ్యక్తం చేయడం మనం గమనిస్తాం. అయితే 21వ అధ్యాయంలో పునరుద్ధాన తర్వాత ఎట్టి అనుబంధం కలిగి ఉన్నారు అనేది చాలా స్పష్టంగా గ్రహించుకోవాలి. యోహాను సువార్త అంతా కూడా ప్రాముఖ్యమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచుట యోహాను సువార్తలో స్పష్టంగా ఉంది. 21వ అధ్యాయంలో ఇంకొంచెం స్పష్టంగా ఉంది. అక్కడికి మరి ఇక్కడ బాగా గమనిద్దాం. 12 మంది శిష్యుల్లో ఒకడు ఇస్కరియోతు దూరం అయిపోయాడు కదా. 11 మందిలో 7 ఒక కట్టు కట్టు అయిపోయారండి. అక్కడ ఎవరెవరంటే పేతురు, నతనయేలు, మరి జెబెదయి కుమారులు, ఇక మొత్తంగా 7 మంది చేరారు. ఇక లీడర్ ఎవరు? పేతురే. ఏమంటాడు? ఇంకా మనకేం దిక్కు లేదు, ఆయన చనిపోయాడు, ఆయన దిక్కు లేకుండా పోయాం, మనం మళ్ళీ మనం పాత చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోదామని నేనైతే వెళ్తాను అనగానే వీళ్ళు కూడా మేము కూడా వస్తాం, మేము కూడా వస్తామని వీళ్ళందరూ 7 చేపలు పట్టడానికి వెళ్ళిపోతారు. ప్రభు పునరుద్ధరణ అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి ఒక తెల్లవారుజామున చీకటి చీకటిగా ఉన్నప్పుడే అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడు ఏ అనుభవాలు జరిగినాయో ఒకసారి చూద్దాం. చాలా చక్కటి అనుభవాలను మనం హృదయపూర్తిగా స్వీకరిద్దాం. మరి నా పట్ల ఏ అనుభవంతో ఉన్నారు వీళ్ళు, ఏ సత్యాలు నేర్చుకున్నారని క్రీస్తు ఎప్పుడు ఆలోచించే వాళ్ళు నేర్పించడానికి, సందేహాలు తీయడానికి చూస్తూ ఉంటాడు. అయితే యేసుని గురించి కొంత సందేహం ఏర్పడింది వాళ్ళకి. 1-3 వచనాల్లో ఉంది. వారి భవిష్యత్తు పట్ల, వృత్తి పట్ల సందేహం కలిగింది. నిజంగా మనం ఎలా బతుకుతాం అనుకున్నారు వాళ్ళు. వారి నిజానికి క్రీస్తు మరణాన్ని, పునరుద్ధానముకు సాక్షులుగానే ఉన్నారు. వాళ్ళు చూశారు, అయినా సరే గ్రహించిన వారే. కానీ అప్పటికి 2 సార్లు కనిపించాడు కూడా క్రీస్తు. అయినప్పటికీ క్రీస్తు మరణం నుండి తిరిగి లేస్తారనే సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. మనం కూడానండి ఇన్నేళ్ల బట్టి క్రీస్తుని వెంబడిస్తున్నాం, కానీ అసలు క్రీస్తు మన నుండి ఏం కోరుతున్నాడు, మనం ఏం చేస్తున్నాము, ఎంత సన్నిహితంగా ఉన్నాం, ఎంతగా మనం ఉండాలి అనే ఆలోచన మనం ఎప్పుడన్నా కలిగిందా? రొటీన్గా పోతున్నాం. సో ఒక్కసారి ఆలోచించుకుందాం. 20:29లో వారు లేఖన నమ్మలేదు, తిరిగి లేస్తారని కూడా నమ్మలేదు. అందువల్ల వాళ్ళు తిరిగి వారి పనుల్లోకి నిమగ్నం అవ్వాలని తలంచిపోయారు. వారి పనులు చేసుకుంటూ చేపలు పట్టడానికి శిష్యులు బయలుదేరారు. వాళ్ళ వృత్తి చేపలు పట్టు కనుక మత్తయి 4 అధ్యాయంలో చేపలు పట్టే వృత్తి అది కొనసాగించడం జరిగింది. అయితే రెండో అంశంగా ఏంటంటే ఏం చేయాలో వాళ్ళ తోచల కంగారు కంగారు అయిపోయారు. వారి సందేహాలు ఉన్నాయి. పునరుద్ధానం తర్వాత వారు ఏం చేయాలో వారు తోచక అప్పుడు ముఖ్యమైన 2 కారణాల దృష్ట్యా తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. అది కారణం. మరలా చెప్పుకోవాలంటే మొదటిగా పునరుద్ధానాన్ని నమ్మలేదు, లేఖనాల పట్ల నమ్మకం లేకపోయింది. మనం కూడానండి అంత సీరియస్గా తీసుకోలేకపోతున్నామేమో ఒకసారి గుర్తుపెట్టుకుందాం. ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో తోచల. 2-4 వచనాల్లో వాళ్ళ విధి గుర్తించి ఉదయాన్నే వాళ్ళ మసక చీకట్లో క్రీస్తు గుర్తించలేకపోయారు. క్రీస్తు మహిమగల దేహంలోనే ఉన్నారు. మరి అప్పుడు ఎంఐ మార్గంలో కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోతారు మహిమ దేహంతో. ఆయన కనపరుచుకున్నాడు కదా. సమరయ స్త్రీ దగ్గర కూడా నేనే మసీయాని కనపరుచుకున్నాడు. అంచెలంచెలుగా దేవుడు ప్రతి ఒక్కరికి ఎవరికి ఏది అవసరమో అలా బయలుపరుచుకునే గొప్ప దేవుడు మనని ఎంతకైనా ఆయన తెలివిగా మన ఆకర్షించుకునే రీతిగా ఆయన మనల్ని మలుచుకునే దేవుడని మనం ఈ అనుభవాల ద్వారా గ్రహించగలుగుతున్నాం. చేపలు పట్టే డ్యూటీ చేయదలిచి రాత్రి వేళ చేపలు ఎందుకు పడతారు? ఆ చేపలు రాత్రి వేళ సముద్రంలో పడతాయి. పొద్దున్న లేచి వారు అమ్ముకుని వారి జీవనోపాధి జరిగించడం వాళ్ళ పరిపాటి. ఆ రకంగానే వాళ్ళు చేస్తూ ఉండగానే అప్పుడు క్రీస్తు వస్తాడు, వాళ్ళని చూస్తాడు. వాళ్ళు గుర్తుపట్టలేకపోయినా అప్పుడు గమనించినప్పుడు యోహాను గుండె మీద ఆనుకున్న యోహాను కాబట్టి యేసు సుమి అనగానే మిగిలిన వాళ్ళకి బల్బు వెలిగింది. గబుక్కుని వాళ్ళు తట్టుకోలేక సంతోషాన్ని అసలు ఆ పేతురైతే నీళ్ళ దూకేస్తాడు. వాళ్ళ లోపల గార్మెంట్స్ ఉంటాయి అనుకోండి, దూకేసే సమయంలో వాళ్ళకి ఎగ్జైట్మెంట్లో దూకుతారు. మరి తర్వాత మంచి బట్టలు లేవే అని కూడా వాళ్ళ సిగ్గుతో కూడా దూకటం అవుతుంది పేతురు. అయితే అప్పుడు క్రీస్తు దగ్గరికి వస్తాడు. చేపలు ఏమన్నా ఉన్నాయా? ఒక్క చేప అంటే రాత్రి అంతా చక్కటి పాట ఉంది కదండి, మాస్టర్ గారి పాట.
రాత్రంతా శ్రమపడ రాలేదు, ప్రభు జయమని. రాత్రంతా నడిపించున్నావు ఆ పాటలు, రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేమి అందగానే మీరు కుడివైపుకి వేయండి అన్నాడు. అక్కడ యూదుల్లోనంట ఏదైనా మాట చెప్తే వాళ్ళు వినే అనుభవాలు ఉన్నాయట. కాబట్టి క్రీస్తు చెప్పగానే అది చక్కగా అనుసరించి మారు మాట్లాడకుండా ఆయన ఆజ్ఞను పాటించి కుడి ప్రక్క చేపల కోసం వల వేయగానే విస్తారమైన చేపలు పట్టడం మనం చూస్తున్నాం. ఈ అనుభవం మనకు అందరికీ తెలిసిందే. క్రైస్తవ జీవితంలో క్రీస్తు మాటకు మనం విధేయత కలిగి ఉండాలి. ఆయన మాట మీద ఆధారపడాలి, వేరే క్వశ్చన్ అనకూడదు. మరి బాణలకు నీళ్లు పట్టండి అనగానే ఎందుకు అని ప్రశ్నించలేదు, చక్కగా పట్టారంతే. మరి విరిచి పంచండి అంటే పంచారంతే. ఆ నూనె తీసుకురండి, ఆ పారపతి విధురాల దగ్గర ఏముందంటే నూనె ఉందంటే పాత్రలు తెచ్చుకోండి అంటే తెచ్చుకున్నారంతే. ఆయన మాట విన్నప్పుడే మన అద్భుతాలు జరుగుతాయండి. తర్వాత మరి అది నేర్చుకోవాలి. అక్కడ ఒక రోజంట ఓ తల్లి ఒక పెయింటింగ్ వేస్తూ, బాబు లోనికి రావద్దు, పాడైపోద్ది, నువ్వు జాగ్రత్తగా బయట నుంచో అని చెప్తే, నేను జాగ్రత్తగా వస్తానమ్మా, నేను I will be very careful అన్నాడంట. 2 సార్లు చెప్పిందంట, మాట వింటలా. మూడోసారి కూడా చెప్పిందంట, వింటలేదంట. అప్పుడు ఆ మాట అంట, నా మాట వింటేనే శ్రేష్టం, కేర్ఫుల్గా ఉండటం కాదు ముఖ్యం అని చెప్పిందట. నిజంగా ప్రభువు దగ్గర కూడా మనం అదే మాట అనాలి, ఆయన మాట వింటేనే శ్రేష్టం. కేర్ఫుల్గా ఉంటాము, ఈ పనులు చేస్తాము, ఆ పనులు చేస్తాము, జాగ్రత్తగా చందాలు ఇస్తాము, చర్చికి వెళ్తాం అన్నీ కాదు. ఆయన మాట విని పాటించడమే మనకు ముఖ్యమని గుర్తుంచుకోవాలి. క్రీస్తు మాట చొప్పున వలవేయమనగానే విస్తారమైన చేపలు పడ్డాయి. రాత్రంతా శ్రమ పడినప్పటికీ మాటకి మరి ఆయన చేపలు వాళ్ళ చేపలు ఆయన చేపలుగా తీసుకున్నాడు. అది కాల్చాడు చక్కగా. అది కూడా ఒక చక్కటి అనుభవం ఉంది మనకి. మరి 7-8 వచనాల్లో వారు క్రీస్తుని చూసి వాళ్ళు బతికి బయటకు వచ్చేటప్పటికి పరమానంద భరితులు అయిపోతారనమాట. యోహాను గుర్తుపడతాడు కదా, అప్పుడు జంప్ చేసేస్తాడు కదా వాళ్ళ ఆనందంతో. 1 పేతురులో పునరుద్ధానం గురించి చక్కగా రాశారండి. పేతురు 1వ అధ్యాయం 1 నుంచి 3 వరకును పునరుద్ధాన శక్తి విషయంలో చాలా వివరంగా చెప్పడం అవుతుంది. యూదులు ఆహ్వానించడానికి మంచి బట్టలు వస్తారు కదా, అలా లేరని వాళ్ళు దిగులు పడ్డారు. కానీ ప్రభు కనబడినందుకు ఎంతగానో ఆనందపడిపోతారు, గ్రేట్ జాయ్ ఫీల్ అయ్యారనమాట. మనం కూడా ప్రభుని మనం గ్రహించుకున్నప్పుడు, ప్రభుని గుర్తించినప్పుడు, ఆయన విలువను గుర్తించినప్పుడు, ఆయన మన పట్ల ఏం చేయగలడో గుర్తించినప్పుడు మనం ఆ పరమానంద భరితులు అయిపోవాలండి. రక్షణానందం మరలా మరలా పుట్టించు ఆ ప్రభువా అని మనం అడుక్కుని ఆనందంలో తేలియాడాలి. అయితే మనం విశ్వాసంగా, సంతోషంగా, సమాధానంతో జీవించడం దేవునికి ఇష్టం. హృదయాల్లో సద్గుణాలు ఉండాలి. మరి అని తెలిపారు. నాలుగవదిగా అవగాహన, డిజర్న్మెంట్ అంటే మరి వివేచన ఉండాలి. అందుకనే పావుల్లాగా వివేచన, పావురాల వల్ల నిష్కల్మషంగా అన్నారు. వివేచన ప్రతి జీవికి అవసరం అండి. అది లేక మనం చాలా నష్టపడతాం. వారంతా కలిసి మరి ప్రభువు అక్కడ కాల్చి రొట్టిని చేపలు ఇస్తే వాళ్ళందరూ తిన్నప్పుడు అందరూ కలిసి లవ్ ఫీస్ట్ చేసుకున్నారనమాట. గొప్ప సహవాసం ఉంది అక్కడ. ఒకప్పుడు గతంలో మరి మత్తయి 9:11 సుంకపు గుత్తదారుల దగ్గర పాపులతో కలిసి భోజనం చేశాడని విమర్శించిన అనుభవాలు కూడా ఉన్నాయి. ఇంకోసారి 1 కొరింథీ 5:11 పౌలు కూడా ఒకసారి విమర్శిస్తాడు ఈ భోజనాల గురించి. అయితే మరి మనం అనుభవాల్లో ఇక్కడ మాత్రం క్రీస్తుతో వీళ్ళందరూ కలిసి క్షమాపణ అనుభవాలు పొంది, మరి పేతురు కూడా క్షమాపణ పొంది క్రీస్తు ప్రేమగా మాట్లాడటం ఎగ్జైట్ అయిపోయాడు. కలుపుకోలు పద్ధతి, ఐక్యత, సన్నిహితము బహుగా ఆనందించారు. పాపాలు క్షమించబడ్డాయి. మరి వాళ్ళ చేపలు ఆయన చేపలుగా తీసుకొని వాళ్ళకి కాల్చి పెట్టాడు. మరి నిజంగానే ప్రభు ఎటువంటి శక్తిమంతుడు అంటే 5 రొట్టెలు 2 చిన్న చేపలు వారు లేకుండా కూడా అద్భుతంగా సహాయం చేయగలడు. కానీ మరి ఎవరు ఏ రకంగా మనం అందుబాటులో ఉండి వాళ్ళ మనం కూడా ఇన్వాల్వ్ కావాలి, దాంట్లో లీనం కావాలి, ఆయన పరిచర్యలో మన వంతు చేయాలి. చిన్న పనన్నా మన వంతు కూడా చేయడానికి ఇష్టపడతాడు, అది సహకరించడం కోరుకుంటాడు. అది అన్నమాట అక్కడ అది పరిచర్య చేయడంలో కూడా అదే రకంగా ఐక్యతతో మన వంతు మనం చేయడానికి ఆయన ఆశీర్వదిస్తాడు. అది అప్పుడే ప్రకటనలో కూడా తలుపు తడుతున్నాను, నువ్వు నా తలుపు తీస్తే నీతో భోంచేస్తానని చెప్పా. అందుకని ప్రభు మనతో సన్నిహితంగా ఉండటానికి ఎప్పుడు కోరుకుంటాడు. అదే కాదు, ప్రభురాత్రి భోజన సమయంలో ఇది నా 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 పేరు అదే జ్ఞాపకం చేసుకోవడానికి ఈ రొట్టె తినండి, నా రక్తం తాగండి అని చెప్పి మన ప్రభురాత్రి భోజనంలో మనం ఎంత చక్కగా మరి ఎన్నోసార్లు మనం తీసుకుని ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. అది ఇష్టం ఆయనకి అట్లా అసలు తీసుకోవడం, దాంట్లో ఏకీవించడం. మరి దీంట్లో కూడా చేపలు కాల్చడంలో కూడా ఒక పరమార్థం ఉందండి. ఆయన మంట పెట్టి కాల్చాలి కదా, ఆ మంట ఎక్కడ కనబడింది పేతురికి? ఆ పేతురు గతంలో ఆ మంట దగ్గర కదా చలిమంట కాసుకున్నప్పుడు నేను ఎరగనన్నాడు. ఈ మంట దగ్గర ప్రభు మళ్ళీ కలుసుకున్నాడు కదా, ఆ మంట సూచిస్తుంది, ఇది ఐక్యత సూచిస్తుంది. ఇక్కడ ఈ సందర్భంలోనేమో ప్రభువుని పేతుర్ని ప్రభువు చక్కగా క్షమించి ప్రేమతో అన్యోన్యత ఉన్న అనుభవాన్ని ఇక్కడ మంట చూపిస్తే అక్కడేమో ఎరగనన్నాడు. అది తేడా. అయితే గతంలో తప్పిపోయినా ఇప్పుడు ఇచ్చిన అనుబంధము, ఆ క్షమాపణ ఎంతో గొప్పది. 21వ అధ్యాయంలో ఈ పునరుద్ధానం గురించి నాకు కొంత అనుభవం ఉంది. రెండో భాగం ఏంటంటే సంఘం సార్వత్రికమైందని తెలుపుటకు రెండో సత్యం వివరించాడు. ఎలాగంటే అసలు ఇది ఎవరు చెప్పలేదండి. 153 చేపలు పడినాయి కదా, మరంటే చేపల రకాలు అక్కడ ఆ రోజుల్లో 153 రకాలు స్పీసెస్ ఉంటాయటండి. అవన్నీ కూడా ఫ్యామిలీస్, 153 ఫ్యామిలీస్ నుంచి ఆ చేపలు వచ్చి ప్రభు మాటతో ఆ వలలో పడిపోయినాయి. ఆ చేపలు పడినప్పుడు అవి దేనికి గుర్తంటే అన్ని రకాల జాతులు, అన్ని రకాల కుల మత భేదం లేకుండా అందరినీ ప్రభు ఆకర్షిస్తాడని దానికోసం ఆ చేపల అనుభవాలు జాతి మత కుల తేడా లేకుండా వల్ల పడే వల్ల అనక సంఘం అందరూ క్రైస్తవ సహవాసంలో తేబడాలి.
నిండిపోవాలి. ఆశయం అదే. క్రీస్తు సంఘంగా సార్వత్రికంగా మరి ఇండివిజువల్గా లోకల్ సంఘంతో ఉండాలి. యూనివర్సల్ చర్చ్తో కూడా మనం భాగస్థులంగా ఉండి స్థానిక సంఘంతో సభ్యులంగా విశ్వవ్యాప్తంగా మన ప్రభు రక్తంలో కడుగుపడిన అందరూ ప్రతి ఒక్కళ్ళు ఏ దేశ వాళ్ళైనా సరే ప్రభువులో మనం సోదరి సోదరులం కదా. ఆ రకరకాల వ్యక్తులు అన్ని జాతుల నుంచి ప్రకటనలు వివరిస్తున్నట్టుగా రాజ్య వారసులు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. 21 అధ్యాయం ప్రాముఖ్యత ఒకసారి చదువుకుందాం. దేవుని ఆజ్ఞలు విని పాటిస్తే విజయము ఆనందం ఉంటుంది. సహవాసంలో ఉండే ఐక్యతతో సమాధానంతో జీవించవలసి ఉన్నాం. ఆయన కృప మనతో ఉండాలి. మంచి ప్రార్థనలో మనం లీనము కావాలి. సార్వత్రిక సంఘం గురించి ఆలోచించాలి. అనేక సంఘాల్లో పర్సిక్యూషన్ గురించి ఆలోచించాలి. అనేక ప్రజలు ఎలా సేవిస్తున్నారో తెలుసుకోవాలి. ఈ రకంగా మనం ఈ పునరుద్ధాన శక్తి అనుభవంలో మరి మగ్దలేనే మరియ వెనకకు తిరిగి చూడటం, మరి ముందుగా ఉండటం, తనే శిష్యులకు చెప్పటం, మొదటి సాక్షిగా ఉండటం, చివరి వరకు సమాధి దగ్గర సిలువ దగ్గర ఉండటం చివరి దాకా, తర్వాత మొదటిగా సమాధి దగ్గర రావడం ప్రత్యేకత ఎంతో గొప్పగా మనం తన్ని గుర్తుంచుకోవాలి. రెండవదిగా తోమా కూడా మరి తను ఎగ్జాక్ట్గా ప్రవర్తించాడు. కానీ నా దేవా అని చక్కగా ఒప్పుకుని మరి మనం హిందూ దేశానికి వచ్చి ఎంతో హతసాక్షి అయినట్టు చూస్తున్నాం. అదే రీతిగా మరి పేతురు కూడా మరి తిరిగి మళ్ళీ రికవర్ అయిపోయాడు. యూదా ఇస్కరియోతు అయితే భ్రష్టుడైపోయాడు, కానీ తను రిపెంట్ అయ్యి ప్రభుతో ఎంతో గొప్ప సేవ 1 నుంచి 12 వరకు అపొస్తలుల కార్యంలో తన ఘనమైన సేవను చూపించాడు. పత్రికలు కూడా విలువైన పౌలు తర్వాత తన పత్రికల్లో ఎంతో చక్కని సత్యాలను బోధించాడు. ఇవన్నీ మనం చదువుతూ ఉండాలి. మనం ఆత్మీయంగా బలపడాలి. ప్రభు కృప మనందరికీ తోడుండుగాక. ఆమేన్.